హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా అయితే ఈ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఆ మహావిష్ణు ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నేను ముందు రోజే నైవేద్యం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అది కూడా మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైనది పేలాల పిండి తయారు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను జొన్నలు తీసుకున్నానండి. 2 కప్పులు వచ్చేసి జొన్నలు తీసుకున్నాను. జొన్నలు తీసుకొని వాటిని అనేది ఏం లేకుండా నీట్గా చెరిగి పెట్టుకున్నానండి. జొన్నలు తీసుకున్నా, ఏ జొన్నలైనా సరే అండి తీసుకోవచ్చు. నేను రాయచూరు జొన్నలు తీసుకున్నాను. 2 కప్స్ జొన్నలు తీసుకున్నాను. అలాగే వాటర్ అనేది వేడి చేస్తున్నానండి. బాగా ఉడకాలండి నీళ్ళు అనేది మనకు. అప్పుడు మనం జొన్నలు వేసేయాలండి. బాగా ఉడుకుతున్న దానిలో అయితే నేను 2 కప్స్ జొన్నలు అయితే వేసేసానండి. వేసేసి ఆ పైన అవి తేలాయి చూడండి, అవన్నీ తీసి పక్కన వేసేసుకోవాలండి. అవి వచ్చేసి మనకు పేలల్లాగా రావండి, అందుకనేసి అవి అయితే పైకి తేలినటువంటి తీసేసుకోవాలి. వీటిని అనేది బాగా ఉడికించుకోవాలండి మనము. జొన్నలు అనేది ఒక 5 మినిట్స్ అనేది వేడి వేడి నీళ్ళు బాగా ఉడికాయంటే కానీ మనకు అప్పుడు పేలాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి బాగా ఉడుకుతున్నాయి కదా. ఇలా ఉడికిన వాటిని మనమైతే ఒక చిల్లు గిన్నెలు అయితే వేసేసుకోవాలి. మొత్తం వీటిని నీళ్ళంతా పోయేది పెట్టేయాలండి. పెట్టేసి అలా జస్ట్ అంతే, వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఒక క్లాత్ పైన అయితే మనం పరిచి ఆరనివ్వాలండి బాగా. ఇవి వచ్చేసి దాదాపు ఒక 6 అవర్స్ 7 అవర్స్ మనకు ఆరాయి అంటే కనుక మనకు పేలాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగా వస్తాయండి. చూడండి జొన్నలు అయితే అన్నీ నేను ఒక టవల్ పైన వేసేసి ఇలా పరిచేసానండి. ఇది వచ్చేసి ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసి పెట్టాను. పెట్టి నైట్ అంతా ఆరబెట్టానండి జొన్నలు అనేది. చూడండి ఇలా వెడల్పుగా అన్నామంటే కనుక మనకు బాగా ఆరుతాయండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మనకు పేలాలు అనేది సరిగా రావండి. కొద్దిగా బాగా ఆరాయంటే కన్నా మనకు వస్తాయి. ఇవి వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి బాగా ఆరిపోయాయి. ఒక మందపాటి కడాయి తీసుకోవాలండి ఎప్పటికైనా పేలాలకి. కడాయి బాగా హీట్ చేసుకోవాలండి. బాగా హీట్ అవుతేనే మనకు పేలాలు అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెం వేసి వేయించాలండి. అప్పుడే మనకు పేలాలు అనేది అన్నీ కరెక్ట్గా ఈవెన్గా వేగుతాయి. చూడండి ఇలా చిటపటలు ఆడేంత వరకు మనం కలుపుతూనే ఫ్రై చేయాలి. అవి జొన్నలు అనేది హీట్ అయిన తర్వాత పేలాలు అయితే రెడీ అవుతాయండి. ఇలా మనం కలుపుతూ మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ పెట్టకూడదు, అలాగే స్లో ఫ్లేమ్లో అయినా రావండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే సూపర్గా వస్తాయి. ఇలా మూత కంపల్సరీ పెట్టాలండి, లేకపోతే కనుక మనం మొత్తం కిచెన్ మొత్తం పేలాలు పడిపోతాయి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో కదా అస్సలు. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే కనుక ఆల్మోస్ట్ 90% పేలాలు వచ్చేస్తాయండి మనకి. ఎక్కడో కొంచెం ఉన్నా కూడా అవి కూడా యూజ్ అవుతాయి మనకి, ఏం కావండి. ఇలా నేనైతే వేయించిన వాటిని అన్నిటిని ఒక చాట తీసుకొని చాటలో వేసేసుకుంటున్నానండి పేలాలు. మళ్ళీ మిగతావన్నిటిని ఇలాగే సేమ్ అండి, ప్యాన్ హీట్ అవ్వాలి, అలాగే అవి కొద్దిసేపు వేయించుకోవాలి. జొన్నలు హీట్ అయ్యేంత వరకు వేయించాలి. వేయించిన తర్వాత మూత పెట్టేసి పేలాలు రెడీ చేయాలండి. చూడండి ప్యాన్ ఆల్రెడీ హీట్ ఉంది కాబట్టి తొందరగా అయిపోతాయండి మనకి.
సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. ఇది వచ్చేసి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మన పూర్వకాలం పెద్దలు ఊకే పెట్టలేదండి. ఇలాంటి వర్షాకాలం కదా, అది ఆ రోగాలు వస్తాయి అనేసి ఇలాంటి హెల్దీ ఫుడ్ తీసుకుంటే మంచిదనేసి ఇలా ఈ విధంగా ఏదో పండగ ఒక విధంగా ఇలా అయితే ప్రిపేర్ చేశారు కదండి. నేనైతే కానీ ఎప్పుడు ప్రతిసారి ఇలా పేలాల పిండిని తొలి ఏకాదశి కంపల్సరీ చేస్తానని మా నానమ్మ చేసేది అప్పట్లో. నానమ్మని చూసి నేను నేర్చుకున్నాను. ఇదైతే కంపల్సరీ ఇలా అయితే చేసుకుంటే కానీ మంచిదండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం రోజు ఒక్క లడ్డు తిన్నా కూడా ఆరోగ్యానికి, హెల్త్కి అయితే చాలా మంచిదండి. జొన్నల్లో చాలా విటమిన్స్ ఉంటాయి కదండి. అలాగే ఇందులో వచ్చేసి బెల్లం వాడతాము, ఐరన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇప్పుడైతే నాకు ఒక కప్పు జొన్నలకైతే కానండి 6 కప్పులు పేలాలు వచ్చాయండి. సారీ, 2 కప్స్కి జొన్నలు అయితే కన్నా 6 కప్పులు అయితే పేలాలు వచ్చాయండి మొత్తం ఆ కప్పుతో కొలుచుకుంటే. ఇలా అన్నీ చూడండి చాటలో వేసేసి ఇలా చెరిగామంటే కానీ మనకు పేలాల్లాగైతే పైకి వచ్చేస్తాయండి. అంతా అక్కడక్కడ వేగనే ఉంటాయి కదా జొన్నలు, అవి తీసి పక్కన పెట్టేశానండి నేను. చూడండి ఇలా మొత్తం అన్నీ చేసి పెట్టుకున్నాను. మల్లె పూలాగా ఉన్నాయండి తెల్లగా. అసలు మా అమ్మాయి అయితే అమ్మ పాప మొక్కజొన్న కంకులు అంటే ఇదే బాగున్నాయంటే ఆమెకైతే చాలా ఇంట్రెస్ట్గా. దీనితో లడ్లు అవండి, పాకం పట్టి లడ్లలాగా కూడా చేయొచ్చండి. ముద్దల్లాగా బొరుగు ముద్దలు చేస్తాం కదా, అలా పేలాల ముద్దలు కూడా చేయొచ్చండి. చూడండి అన్నీ అయితే ఇలా చేసి సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. మా అమ్మాయి అందులో పెట్టి గోరటాకు చూసుకుంటుంది. చూడండి ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పొడిలాగా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బరకగానే ప్రిపేర్ చేస్తున్నానండి. అక్కడక్కడ పేలాలు తింటుంటే కన్నా టేస్ట్ అనేది బాగుంటుంది అనేసి నేను అలాగే పెట్టేశాను. చూడండి ఇప్పుడైతే ఒక 80% దాకా అయితే గ్రైండ్ చేశానండి. అలా మిగతా వాటి అన్నిటిని కూడా ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. గ్రైండ్ చేసి ఒక బౌల్కి వేసుకోవాలండి. కానీ ఇది పట్టేటప్పుడు మూత తీసేస్తే కానీ మనకి అల్తీగా ఉంటుంది కదండి పొడి అనేది, గాలికైతే ఎగిరిపోతుందండి. అందుకనేసి కింద కంపల్సరీ టిష్యూ వేసుకొని మనం టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి, లేకపోతే ఇళ్ళల్లో పడుతుంది. ఇలా నాకైతే 6 కప్పులకి 6 కప్పులు అయ్యాయి కదండి పేలాలు. ఒక కప్పున్నర అయితే బెల్లం వేసానండి. ఇది వచ్చేసి స్వీట్గానే ఉందండి బెల్లము, అందుకనేసి బాగా కలిపేలాగండి. ఈ పొడిలోనే మనం బెల్లం అనేది బాగా కలిసేలాగా చేయాలండి. ఇలా పిసికామంటే కానీ చూడండి బెల్లం అంతా లూజుగా అయిపోతుంది కదా. మళ్ళీ ఇదే పొడిని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇది మాత్రం పేలాల పిండి మరీ మెత్తగైనా నోటికి అతుక్కున్నట్టు ఉంటుంది కదా, నేను అందుకనేసి ఇలా గ్రైండ్ చేశానండి. అందులోనే ఒక 10 దాకా అయితే ఇలాచి వేసానండి.
గ్రైండ్ పట్టినప్పుడల్లా ఒక 4-5 వేసానండి. వేసి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ మాత్రం అయితే సరిపోతుంది. మనము బెల్లం వేసాం కదా, ఆ వేడి మీద చూడండి బాగా గ్రైండ్ అయితే కన్నా మనకి ఇదే ముద్ద కట్టొచ్చండి. పేలాల పిండిని ఇదే ముద్దలాగా చేయొచ్చు. వేడి మీద తొందరగా మనం ఇలా చేసామంటే లడ్లలాగా చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్క ముద్ద కూడా ఎంత బాగా వచ్చిందో కదా. మనం ఇంకా మెత్తగా పొడి చేసామంటే ఇంకా లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే ఇలా బరకగానే గ్రైండ్ చేసుకున్నానండి. కొంచెము 80% దాకా అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. పిండి అయితే రెడీ అయిపోయిందండి, పేలాల పిండి మొత్తం. ఇందులోనే నేను నెయ్యి వేసి కలుపుతున్నానండి. మనం ఇష్టం ఉంటే కన్నా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక హాఫ్ కప్ దాకా అయితే నెయ్యి వేసానండి. బాగా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలండి. మనం పిండి కల్లా పట్టేలాగా కలపాలండి. టేస్ట్ కోసం అండి ఇదైతే. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి నెయ్యి. నేను ఇలా కలిపి పెట్టేసి ఒక కప్పు అయితే ఫస్ట్ ప్రసాదంగా పక్కన పెట్టేశానండి. నేను వచ్చేసి ఇవి లడ్లు చుడుతున్నానండి. అందుకనేసి పాలతో కొంచెం లైట్గా పాలు చిలకరించుకున్నామంటే మన ముద్దలు అనేది పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇవి పాలు వచ్చేసి కాంచి చల్లార్చిన పాలండి. చూడండి, అలా లైట్గా మనకు వచ్చేసి హాఫ్ టీ గ్లాస్ కూడా పాలు పట్టవండి ఈ లడ్లకు వచ్చేసి. లైట్గా వేసామంటే కానీ అందులో బెల్లం ఉంటుంది, మనం గ్రైండ్ చేసిన పొడిలో వేడి ఉంటుంది కదండి, ఆ పొడికి అనేది లూజ్ అవుతుంది, త్వరగా ముద్దలాగా అవుతుందండి ఇలా పిసికామంటే కన్నా మనము. ఇప్పుడైతే మనం ఏ సైజు లడ్లు కావాలో ఆ సైజు చేసుకోవచ్చండి. నేనైతే మరీ చిన్నగా లేకుండా మరీ పెద్దగా లేకుండా మీడియంగా అయితే చుట్టి పెట్టానండి. చూడండి, ఇలా చేసి పెట్టుకున్నామంటే కనుక అంతేనండి, ఈజీగా లడ్లు అనేది తయారు చేసుకోవచ్చు. ఆ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన పేలాల పిండి అండి. ఇలా మొత్తం అయితే అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టానండి. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా చేసుకొని తిన్నా కూడా ఇలాంటి లడ్లు రోజు ఒకటి పెట్టినా పిల్లలకి అలవాటు చేసినా చాలా మంచిది హెల్త్కి అయితే. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా పేలాల లడ్లు అయితే.